ఓం సాయి రామ్ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ కి జై మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు మీరు అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని సాయినాథుని యొక్క ఆశిస్తులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే బిటా నీవు కోరింది జరగడం లేదని బెంగపడుతున్నావు కదూ ఒక్కసారి ఈ సాయి నుదుటిని తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏమిటో తెలుసుకుని అది ఎప్పుడు నెరవేరుతుందనేది తెలుసుకో అంటున్నారు మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక సమస్య అనేది ఇబ్బంది పెడుతూనే ఉంటుందండి ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం భార్యాభర్తల మధ్య గొడవలని కోర్టు సమస్యలు ఇలా మీకు సంబంధించినటువంటి ఏ సమస్యకైనా కానీ శ్రీ షిరిడీ సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురువు గారు చాలా చక్కగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని కేవలం ఒకే ఒక్క రోజులో మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు ట్రిపుల్ ఎయిట్ సిక్స్ ట్రిపుల్ జీరో సిక్స్ సెవెన్ వన్ మీరు గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ ఒకసారి ప్రయత్నించి చూడండి ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం నీవు కోరింది జరగడం లేదని చాలా దిగులుగా కనిపిస్తున్నావు ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తున్నాను చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు అయితే నీ బాధను చూస్తూ ఉంటే నేను కూడా తట్టుకోలేకపోతున్నాను నీవు జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నానని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కానీ నిజానికి నీది ఓటమి కాదు నిజమైనటువంటి గెలుపు నువ్వు అనుకుంటూ ఉంటున్నావు బాబా నేను ఏదైనా కానీ ఒకటి సాధించాలి అని అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది నేను ఎంతగా పోరాడుతూ ఉన్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకుంటున్నప్పుడు దాన్ని జరగకుండా చేయడం వల్ల నాకు ఇంకాస్తే ఎక్కువగా నిరాశే మిగులుతుంది అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నావు చాలా అంటే చాలా కష్టాలను సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు ఏంటి బాబా ఇది నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా మరి ప్రతి క్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలు అని చెప్పి అడుగుతున్నావు కదా చూడుబిడ్డా నీది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు నిజమైనటువంటి గెలుపు నీదే నువ్వు ధైర్యా ధైర్యాన్ని కలిగి ఉండు కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతమవుతూ ఉంటే బాబా ఎందుకలా చూస్తున్నాడు సమాధానం చెప్పకుండా ఎందుకలా నిమ్మకుండా ఉండిపోయాడని చెప్పి అనుకుంటున్నా కదా పరిష్కారం నేను చూపించడం లేదా ఎన్ని సమస్యల నుండి నేను నేను బయటికి తీసుకొచ్చాను ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తుకు చేసుకో నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నుండి నిన్ను దాటించేశాను బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదేమో ఒక్కసారి ఆలోచించుకొని చూడు ఒక్కసారి నీ మనసావాచే కర్మన మనస్ఫూర్తిగా చెప్పు నీ కష్టంలో నేను ఎప్పుడూ కూడా నీకు సహాయం అందించలేదా అలాగే నీకు ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితిలో కూడా నేను ఎప్పుడూ కూడా నీతో ఉన్నానని చెప్పి ప్రతి క్షణం నీ అంతరాత్మకు గుర్తుకు చేయలేదా నీ కష్టాలన్నీ కూడా నువ్వు అనుభవించావా ఆ కష్టాలు నీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి సహాయం అందివ్వలేదా ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో అర్థమవుతుంది ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాన్ని దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది కానీ నువ్వేమీ కూడా ఎక్కడ ఆగిపోలేదు కదా సమస్యలన్నింటినీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు మరి నీకే సహాయం లేకుండా నేను ఇప్పటి వరకు అన్ని కష్టాలను జయించావా భగవంతుడు అనేవాడు ప్రతి క్షణం నిన్ను చూస్తూనే ఉంటాడు నీకు ఏ కష్టాలు పెట్టిన వాడు కష్టాల నుండి బయటికి తీసుకురాలేడు అని చెప్పని చెప్పి ఎప్పుడూ కూడా అపోహపడవద్దు నీకు ఒక విషయం చెప్తాను నాకెవరు వద్దు అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థం అనేది ఉంటుంది ఏదైనా సాధించగలనేటటువంటి ధైర్యం నీకు ఏర్పడుతుంది అంటే ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవ్వరూ లేరు నా చుట్టూ ఎవ్వరూ కూడా లేరు నాకు నేనే ఒక ధైర్యం నాకు నేనే ఒక శక్తిని అని చెప్పి అనుకొని నీకే కష్టం సమస్య వచ్చినా కానీ నిలబడి ఉండు భగవంతుని అన్నీ చూసుకుంటాడని చెప్పనే అర్థంతో ఉండు కానీ ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతున్నావు కాబట్టి నువ్వు కష్టాలన్నీ కూడా నీ మీద పడిపో పడి పడిపోయాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు నీకు నువ్వే ఓదార్చుకునేటటువంటి శక్తి నీకు ఉండాలి నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటటువంటి సామర్థ్యం నీలో ఉండాలి అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా సహాయం అనేది చేయరు ఓదార్పు అనేది ఎవరూ కూడా ఇవ్వరు కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోవద్దు అలాగే నీ ఒక్కరి వల్లే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పి మాత్రం గుర్తుంచుకో ఎందుకంటే నీదేదైనా కానీ కష్టమని అనిపిస్తే భగవంతుడు ఉన్నాడని చెప్పి మాత్రం మర్చిపోవద్దు నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి అనేది దొరుకుతుంది నీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది ప్రతి క్షణం కూడా ఇదిగో అదిగో అంటున్నావు కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించడం లేదు నా జీవితంలో కష్టాలను పూర్తిగా నాకు తొలగించినట్లుగా అనిపించడం లేదని చెప్పి అనుకుంటున్నావు కదా నీ మనసును ఆలోచనలను అదుపులో ఉంచుకొని మరీ ఆలోచించి చెప్పు నీకెప్పుడు కూడా కష్ట సమయంలో ఈ బాబా తోడుగా ఉండి చెయ్యి అందించాడు అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చాడు ఏదో ఒక కోరిక తీరినప్పుడు కాస్త దానికి ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా ఇలా దుఃఖభరితంతో ఆలోచిస్తూ నిరాశకు గురవడం చాలా తప్పు అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోదు ప్రతి క్షణం నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్కటి కూడా అది మధురానుభూతిగా చెందాలి ఏ సమస్యనైనా కానీ సంతోషంగా ఎదిరించేటటువంటి శక్తి నీలో ఉండాలి అప్పుడు నువ్వు వెళ్ళేటటువంటి దారంతా కూడా పూలబాటలా నీకు అనిపిస్తుంది అలాగే ఎప్పుడైనా కానీ నీకు కష్టం అనిపిస్తే ఈ బాబా నీకు అన్ని వేళలా కూడా సహాయం చేశాడు చేస్తూనే ఉంటాడని గుర్తు తెచ్చుకో నా మాటలను ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో నేను ఎందుకు ఇలా చెప్తున్నాననేది నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోయాయి తీరిపోతూనే ఉన్నాయి కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు సమస్యలు అనేవి ఉన్నాయి అవి ఎప్పుడూ కూడా నీతోనే కాదు నీ చుట్టూ ఉన్నవారితో కూడా ఉంటూనే ఉంటాయి ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణమని నీకు తెలియదా తెలుసు కదా మరి దీని గురించి దేనికి అంతగా బాధపడుతున్నావు ఎవరికైనా కానీ సమానమే ఏ జీవికైనా కానీ కష్ట నష్టాలు ఉంటాయి నువ్వు కష్టపడుతున్నావు అంటే తప్పకుండా నువ్వు సుఖపడేటటువంటి సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో అంతేకాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో ఈ సమస్యలు నాకొక్కడికే వస్తున్నాయని మాత్రం ఆలోచిస్తూ కూర్చోవద్దు అలా అసలు ఎప్పుడూ కూడా ఆలోచించను వద్దు ఈ తండ్రి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాడు ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండడానికి ప్రతి క్షణం సహాయం చేస్తూనే ఉంటాడు బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది కాబట్టి ఏనికైనా కానీ ఎదురు నిలబడాలి దేని గురించి కూడా నువ్వు భయపడకూడదు నీకు ఏ జీవితాన్నైతే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి నువ్వు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు కాబట్టే నీ పురలో ఉన్నటువంటి ఆలోచనలు నిన్ను తినేస్తూ ఉన్నాయి నీ పూర్తి బాధ్యత భగవంతుడికి అర్పించిన తర్వాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి అర్థం భగవంతుడిపై నీకు నమ్మకం లేదనా లేదంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటటువంటి కేవలం ఒక వస్తువులాగా కనిపిస్తున్నాడా ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతుడిపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి మరి నీవు నా దగ్గరకు వచ్చి బాబా నువ్వు నన్ను చూస్తున్నావా నువ్వు ఈ కష్టాలను వింటున్నావా ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నప్పుడు భగవంతుడిపై నమ్మకం ఉందనే కదా అర్థం మరి ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు ఏ కోరికైనా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగింపు పలుకుతుంది కానీ దానికంటూ ఒక సమయం అంటూ ఉంటుంది ఆ సమయం వచ్చేంత వరకు మీరందరూ కూడా తప్పకుండా ఎదురు చూడాలి ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా నాకు సంతోషంగా మాత్రమే కనిపించాలి ఎప్పుడూ అసంతృప్తిగా అస్సలు కనిపించకూడదు నీ ముఖంలో ఎప్పుడూ నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి అది ఏ సమయంలోనైనా కానీ కష్ట సమయమైనా ఏదైనా కానీ నువ్వు మాత్రం సంతోషంగానే ఉండాలి అదే నాకు కావాలి నీ జీవితం అనేది ఆనందంగానే మారుస్తాను నీ సమస్యలు అనేవి నీ నుండి దూరంగా విసిరిపడేస్తాను అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు నా బిడ్డలు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు నేను చూడలేను అందుకే ఎన్నో విధాలుగా మీకు ధైర్యాన్ని అందివ్వాలనేటటువంటి ప్రయత్నం ప్రతిరోజు చేస్తూనే వస్తున్నాను కొంతమంది బిడ్డలు నా మాటను వెంటనే తెలుసుకుని గ్రహించి నా బాటలో నడుస్తారు ధైర్యంగా ఉంటారు కానీ మరికొంతమంది బిడ్డలు మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాలి నేను ప్రతి క్షణం కూడా బుజ్జగిస్తూనే ఉంటున్నాను చాలా శ్రద్ధతో ఉంటున్నాను ఓపికతో ఉంటున్నాను మరి నేను చెప్పేంతవరకు చాలా ధైర్యంగా ఉన్నట్లుగా అనిపిస్తున్నారు తరువాత బాబా నాకు చాలా ధైర్యంగా ఉంది మీ మాటలు బాగా అర్థమయ్యాయి తండ్రి అని కూడా చెబుతారు కానీ మరి కాసేపటిలో మాత్రం మొదటికే వస్తున్నారు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా మరి మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు అలా ఉంటున్నాయి ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి నేను ఎంత చెప్పినా ఎన్ని దారులైనా సరే మీకోసం చూపించినా మీరు చూడనిదే నేను మాత్రం ఏమీ చేయలేను కదా ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి మిగతా బిడ్డలాగా మీరు కూడా మంచి దారిని ఎంచుకోండి మంచిగా ఆలోచించండి నేను చెప్పినటువంటి మంచి పాటలు మీరందరూ కూడా నడవాలని ఈ సాయి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాడు నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరడం లేదని ఎప్పుడూ కూడా దిగులుగా ఉండవద్దు అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది నీ మనసులో మెదిలేటటువంటి ప్రశ్నకు సమాధానం దొరికిందని అనుకుంటున్నాను ఇకనైనా నువ్వు సంతోషంగా నాకు ఆనందంగా కనిపించాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు విన్నారు కదండి ఈ బాబాగారి సందేశం ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం